పాము మరియు చీమలు. చాలా కాలం క్రితం ఒక పెద్ద పాత చెట్టు దగ్గర ఒక అహంకారి అయిన పాము నివసించేది. అడవిలో తనకంటే బలం గల ప్రాణి మరొకటి లేదని అది అనుకునేది. అది పెద్దగా బుసలు కొడుతూ చిన్న జంతువులను భయపెట్టేది, కొన్నిసార్లు కారణం లేకుండానే వాటిని కాటు వేసేది. దానిని చూసి అన్ని జీవులు భయపడేవి. అదే చెట్టు వేర్ల దగ్గర ఒక చిన్న చీమల సమూహం ఉండేది. చీమలు కష్టపడేవి, ఒకటిగా ఉండేవి, ఎవరికీ ఎప్పుడూ హాని చేయలేదు. కాని ఆ పాము తరచుగా వాటి పుట్టను పాడు చేస్తూ, పుట్టను విరిచి చాలా చీమలను నలిపివేసేది. ఒకరోజు చీమలు ఇలా నిర్ణయించుకున్నాయి, మనం చిన్నవాళ్లం కావచ్చు, కానీ అందరం కలిసి ఉంటే బలంగా ఉంటాం. ఈ పాము అందరినీ ఇబ్బంది పెడుతోంది. దీనికి ఒక బుద్ధి చెప్పే సమయం వచ్చింది. ఆ రాత్రి పాము తన కన్నంలో నిద్రిస్తున్నప్పుడు వేల కొలది చీమలు నిశ్శబ్దంగా దాని లోపలికి నడిచాయి. అవి దాని శరీరంపై ప్రాకి ప్రతి చోటా కాటు వేయడం ప్రారంభించాయి. ఆ పాము నొప్పికి మేల్కొని బుసలు కొడుతూ మెలికలు తిరుగుతూ పోరాడింది. కానీ కలిసి దాడి చేస్తున్న ఆ లెక్కలేనన్ని చీమల నుండి అది తప్పించుకోలేకపోయింది. ఒకప్పుడు అడవి మొత్తాన్ని భయపెట్టిన ఆ బలమైన పాము ఆ చిన్న చీమల చేతిలో ఓడిపోయింది. ఆ రోజు నుండి ఏ పాము కూడా మళ్ళీ చీమల సమూహాన్ని ఇబ్బంది పెట్టడానికి సాహసించలేదు. కథ నీతి: ఐక్యంగా ఉంటే చిన్న జీవులు కూడా బలవంతులు అవుతాయి. అహంకారం ఎల్లప్పుడూ పతనానికి దారితీస్తుంది. ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు మన ఫ్యామిలీకి చేరండి. కొత్త వీడియోలు మొదట మీరు చూడటానికి బెల్ని కూడా కొట్టండి.